Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆది దగ్గరికి జానకి వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, అమ్మ సరుకుల పట్టి రాయిస్తాను రాయమ్మ, చెప్తాను రాయి అని జానకి అంటే, అప్పుడే ఆద్య ఎవరి చేతన్నా రాయిస్తే రైటింగ్ గుర్తుపట్టొచ్చు అని చెప్పి ప్లాన్ చేసి, పెద్దమ్మ నాకు తెలుగు రాయటం రాదు అని ఆద్య చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా జానకి, అయ్యో అవునా, ఇప్పుడు ఎలాగమ్మా సరుకుల పట్టి రాయాలి కదా అని జానకి అంటే, ఇంకా అప్పుడే ఆద్య అంటుంది, పెద్దమ్మ చారు చేత రాపిద్దామా అని అడుగుతుంది. ఇక అప్పుడు సరే సరే పదమ్మ చారు చేత రాపిద్దాం అని పెన్ను పేపర్ తీసుకొని వెళ్ళి జానకి చారు దగ్గరికి వెళ్ళేసరికి చారు ఏదో పని చేసుకుంటూ కూర్చొని ఉంటుంది. అప్పుడు చారు అలా ఉండగానే జానకి ఆద్య ఇద్దరు వెళ్తారు కదా. జానకి అంటుంది, అమ్మ చారు ఈ సరుకుల పట్టి రాయమ్మ అని అడగటంతో చారు సరే అని చెప్పి పెన్ను పేపర్ తీసుకొని ఇలా మంచం మీద కూర్చుంటుంది. అలా కూర్చుంటూనే ఒక్కసారిగా ఆద్య వైపు చూస్తుంది. ఆద్య అక్కడ చారు గదిలోకి వచ్చేటప్పుడు చారు రాసిన పేపర్ని కూడా పట్టుకొని వస్తుంది. సడన్గా చారు ఆద్య చేతిలో ఉన్న పేపర్ని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా చారు గుర్తు తెచ్చుకుంటుంది, ఈ పేపర్ అని గుర్తు తెచ్చుకుని, అంటే రాస్తుంది కదా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. నేను రాసిన పేపర్ కదా అని గుర్తు తెచ్చుకొని కోపంగా సీరియస్గా టెన్షన్గా పేపర్ వైపే చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య కూడా అలాగే ఏం చూస్తుంది, రాస్తుందా రాయదా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను అన్న మాటల్ని ఆద్య గుర్తు తెచ్చుకుంటుంది. ఇందులో ఏ ఒక్కరు కూడా రాసినా అలా రైటింగ్ మనం గుర్తుపడితే ఇంకొకరు ఈజీగా దొరుకుతారు అన్న మాటని గుర్తు తెచ్చుకొని సీరియస్గా ఆద్య చారు వైపు చూస్తూ ఉంటే చారు ఆద్య చేతిలో ఉన్న పేపర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా సీరియస్గా చూస్తారు. ఇక ఇంతటితో రేపు 19th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో మరి చారు ఆద్య చేతిలో ఉన్న పేపర్ చూసి రాస్తుందా రాయదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.